అందరికీ నమస్తే అండి. సో ఇది వచ్చేటప్పటికి మనకి Swasth Nari Sashakt Parivar Abhiyaan అనేది వెబ్సైట్లో ఫస్ట్ ఆ ప్రోగ్రామ్కి సంబంధించి మనం ఎలా ఎంటర్ చేయాలనేది state and district level events information towards Swasth Nari Sashakt Parivar Abhiyaan అని ఉంది. సో దీంట్లో సైన్ ఇన్ అని ఉంది. సో మనకి ఆల్రెడీ గ్రూప్లో మనం షేర్ చేసినట్టే ఇక్కడ మనం మన డిస్ట్రిక్ట్ యూజర్ అయితే ఏదైతే ఉందో అది మనం ఇక్కడ ఎంటర్ చేస్తాం. ఆ తర్వాత దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా అని ఉంటుంది. సో క్యాప్చా ఎంటర్ చేసుకుందాము. సో క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ అవుతాం. సో అయిన తర్వాత మనకి ఇక్కడ రెండు ఉంటాయి. ఒకటి డాష్ బోర్డ్, మనం ఎన్ని చేసాం, district level events, arm level events, C H C level events, dignitaries count. మనకు కావాల్సింది ఏంటంటే యాజ్ ఆఫ్ now అయితే ఇప్పుడు ఈవెంట్ ప్లానింగ్. ఈవెంట్ ప్లానింగ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ add new health camp event అని ఉంది. ఇంకోటి డౌన్లోడ్ ఈవెంట్ రిపోర్ట్ అని ఉంది. సో మనం ఫస్ట్ ఉన్నది సెలెక్ట్ చేస్తాము. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఈవెంట్ నేమ్ డిఫాల్ట్గా ఉంటుంది, స్టేట్ డిఫాల్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ ఈవెంట్ లొకేషన్ టైప్, ఇప్పుడు మనకి పిహెచ్సికి అయితే ఫర్ ఎగ్జాంపుల్ పిహెచ్సి అని సెలెక్ట్ చేస్తాము. సో పిహెచ్సి ఏమైతే ఉందో సో ఆ పిహెచ్సి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిహెచ్సి నేను సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత అడ్రస్ ఆటోమేటిక్గా వస్తుంది. ఆ తర్వాత ఈవెంట్ డేట్, ఈవెంట్ డేట్ అనేది డిఫాల్ట్గా ఉంటుంది. ఆ తర్వాత స్టార్ట్ టైం, సో మార్నింగ్ మనం ఒక ఎయిట్ ఓ క్లాక్ అలా మనం స్టార్ట్ చేస్తే ఇక్కడ మనకు టైం ఇక్కడ ఎయిట్ అని పెట్టుకుంటాం. ఏ టైం అయితే అక్కడ ఇక్కడ మనం డ్రాగ్ చేసుకుంటూ ఇక్కడ మనం టైం అనేది సెట్ చేసుకుంటాము. సో సెట్ చేసుకున్న తర్వాత అక్కడ అలాగా వస్తుంది. ఆ తర్వాత ఎండ్ టైం, ఇదేంటంటే twenty four hours time format కాబట్టి సపోజ్ ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్ వరకు పెట్టుకుంటే eight thirty seven suppose for example పెట్టుకున్నాం. నోడల్ ఆఫీసర్ నేమ్ దగ్గర నోడల్ ఆఫీసర్ నేమ్ అలాగే నోడల్ ఆఫీసర్ మొబైల్ నెంబర్ కూడా మేము ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో ఇచ్చాం కాబట్టి అవి ఎంటర్ చేస్తాము. ఆ తర్వాత whether specialist services will be provided by medical college or district hospital or M O during camp. So ఒకవేళ మనం ప్రొవైడ్ చేస్తున్నట్లయితే ఎస్ అని పెడతాం, లేదంటే నో అని పెడతాం. ఉంటుంది కాబట్టి ఎస్ పెడతాం. నెంబర్ ఆఫ్ స్పెషలిస్టులు ఎంతమంది అయితే అంతమంది. ఇప్పుడు సపోజ్ ఇద్దరు అనుకోండి, ఇక్కడ స్పెషలిస్ట్ డాక్టర్ గైనకాలజిస్ట్ అని పెట్టాం ఫర్ సపోజ్. సో అక్కడ ఆ గైనిక్ పేరు రాయాలి. ఇక్కడ హాస్పిటల్ నేమ్ అనేది మనం ఎంటర్ చేస్తాము. ఆ తర్వాత ఇంకో ఎక్స్ట్రా ఇప్పుడు టూ అని కొట్టాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఫస్ట్ ఒకటి పెట్టాం. నెక్స్ట్ యాడ్ మోర్లోకి వెళ్తే ఇంకొకటి వస్తుంది. సో దీంట్లో medical officer name, hospital name enter చేస్తాం. ఆ తర్వాత ఇక్కడ డిగ్నిటరీ సెక్షన్ అని ఉంది. ఇక్కడ ఏంటంటే మనకు చీఫ్ గెస్ట్గా ఎవరైతే వస్తున్నారో సో వాళ్ళ నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తాం. తర్వాత డెసిగ్నేషన్ టైప్లో సపోజ్ ఎంపీ అయితే రాజ్యసభ అయితే రాజ్యసభ, లోక్సభ అయితే Lok Sabha, central officials, state officials అని ఉంటాయి. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకవేళ అదర్స్ అయితే అదర్స్ అని సెలెక్ట్ చేసి వాళ్ళు డెసిగ్నేషన్ మెన్షన్ చేస్తాము. లేదనుకుంటే స్టేట్ అఫీషియల్స్లో అన్న పెట్టుకుంటాము. ఒకవేళ స్టేట్ అఫీషియల్ అయితే లాస్ట్లో సబ్మిట్ అనేది చేస్తాము. ఒకవేళ ఇన్ కేస్ ఒక్కటి సరిగ్గా లేకపోయినా ఇక్కడ సబ్మిట్ అనేది అవ్వదు. So thank you for watching. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను.